Hi friends, welcome to Saanvi raparthi channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవన్నీ నేను వచ్చేసి పూలమ్మాయిలాగా వీడియో తీస్తున్నాం చూడండి.
ఇస్తున్నా.
పూలమ్మ పూలే పూలే పూలమ్మ పూలే పూలే పూలమ్మ.
మాకెళ్ళి దీపక్క. అరే ఇవాళ దేవుడి కోసం పూలు కొన్నా. పూలమ్మ, ఓ పూలమ్మ, ఇటు రావా?
చెప్పమ్మా, ఏందమ్మా?
పూలు కావాలమ్మా.
ఉన్నాయమ్మా, తీసుకో. ఏ పూలు కావాలమ్మా?
ఇవి
అన్నీ ఉన్నాయమ్మా. ఏం పూలు కావాలి?
వంకాయ ఇవెంత? పావు కిలో ఇయ్యవా శివయ్యకు? ఇవి ఎంత?
ఏం చేస్తున్నాం?
దేవుడి కోసం.
దేవుడి కోసమా అమ్మ?
ఇవెంత?
ఎంత ఏమమ్మా?
ఆగమ్మా.
ఇవా?
అవే అమ్మా.
ఎంత ఇవ్వాలమ్మా?
పావు కిలో ఇవ్వండి. అక్క దండ కడితే మూర పడట్లావచ్చు.
పట్టమ్మ పావు కిలో.
ఏంటమ్మా?
మాకు ఇవి ఎంతమ్మా? ఇయ్యా? ఎంతకి ఇవ్వాలి?
పావు కిలో ఇవ్వండి అండి. ఇవి కనుక పావు కిలో ఇచ్చేయండి కనకాంబరాలు నాకు.
ఎందుకండి?
దేవుడి కోసం అండి.
అవి కూడా పెడతారా అండి?
అన్నీ దేవుడు అండి. ఇవి పావు కిలో ఇవ్వండి.
పావు కిలో. ఓకే అమ్మ. అమ్మాయి నేను ఇప్పుడు కోసుకొచ్చా కాబట్టి ఇట్లున్నాయమ్మా, తీసుకోండి.
సరే అమ్మ, అవి కనుక ఇవ్వండి.
పావు కిలో. ఇవి ఇయ్యరా? ఇవా?
అంటే ఇవి ఇది ఒకటి ఇవ్వండి.
పట్టమ్మ, ఇవన్నీ ఫ్రెష్ అమ్మ, కోసుకొచ్చినాం, ఎప్పటికప్పుడు కోసుకొచ్చాం.
అండి. ఇవి అండి
శివయ్య పూలు ఇవా అమ్మ?
కొన్ని ఉన్నాయా?
ఉన్నాయా?
ఇవి
అండి ఇవి ఇయ్యరా?
శివయ్య పూలు ఉన్నాయా?
ఏ శివయ్య కొన్ని ఉండొద్దు, శివయ్య పూలు ఉండొద్దు.
ఇవి ఇయ్యరా అండి?
ఇవి ఇలాంటివి ఇవ్వండి, కొన్ని ఉన్నాయి.
అండి ఇలాంటి ఇయ్యరా?
ఆగండమ్మా.
ఆగక్కడ తీసుకుంటు. ఇవి
ఇవి ఇయ్యరా?
ఇక్కి మధ్యలో రావు. ఇవి అండి, ఇగో ఇవి ఇవ్వండి నాకు.
ఎంతమ్మా?
పావు కిలో ఇవ్వండి. అవి ఇవ్వండి.
నీ చేతులు
ఏమొద్దు నచ్చు
అన్నేసాయి.
అన్నీ ఏమో నేను తీసుకుంటాగా.
పావు కిలో అమ్మ.
ఇవి ఇయ్యరా?
ఇది వస్తుందమ్మా పావు కిలో.
ఈ ఎల్లో కలర్ ఇది కనుక, ఇవి కనుక పింక్ అదే అండి.
ఈ పింక్ కలర్ అమ్మ.
పావు కిలో ఇవ్వండి.
ఏం పావు కిలో అమ్మ? అన్ని పావు తీసుకోవచ్చు.
కేజీ రేపు ఒక్కరోజే కండి దేవుడికి. మళ్ళా
పావు కిలో.
ఇవి ఎల్లో పావు కిలో ఇవ్వండి.
అన్ని పావు కిలోనా?
అవునమ్మా. ఇక మీ కాడే ఇగో ఈ వైట్ ఇయ్యాలి.
ఇంకేమన్నా మళ్ళీ ఏమన్నా వైట్ కావాలమ్మా?
ఈ వైట్
ఇస్తాం పావు కిలో.
ఇలాంటి పువ్వులు ఇంకున్నాయా పావు కిలోకి కావాలి?
ఎలాంటి పూలమ్మా? లేవమ్మా, అయిపోయినాయి. ఇవి తీసుకుందాం.
ఇవ్వండి వైట్.
వైట్ ఇవ్వమ్మా పావు కిలో.
వైట్ వైట్.
ఓకే అమ్మా, పాపమ్మ పావు కిలో.
పింక్ కలర్ ఇయ్యరా?
ఇవి ఇవ్వర్లే, ఇవి ఇవ్వాలి. ఇవి ముద్దే ముద్దే
ఇవా? ముద్దయా? ఇవా?
అవి కాదు. ఇగో
ఇవ్వ అమ్మ, తీసుకురా అమ్మ,
తీసుకోలేదు. ఇగో ఇవి తీసుకున్నాను, ఒక్కటే వచ్చింది. ఇది
తీసుకున్నా.
వచ్చినాయండి.
ఓకే, పట్టండి.
అలా అనకండి, మనీ పోద్ది. ఇగోదండి.
ఎల్లో కలర్ పువ్వు
ఎల్లో కలర్ ఎంతమ్మా?
పావు కిలో.
అందరు పావు కిలో.
అన్నీ మీరే తీసుకుంటున్నారు, నేనేం చేస్తాను?
నువ్వు చిన్నపిల్లలు కామూసుకో అండి.
అమ్మా ఇవి ఫ్రెష్ అమ్మా, నేను కోసుకొచ్చిన కాబట్టి ఇట్లున్నాయి అమ్మా.
ఇంకా ఇవ్వండి, ఇయ్యనియరా?
చున్నీలే
ఇవ్వ ఎంత?
చిక్క కాదు ఇది.
మొత్తం ఎంత అయినాయి అండి మాయి?
పావు కిలో మాకు కావాలంటే ఇవ్వ కావాలా? ఎంత?
పావు కిలో అంటే ఇవి కలిసి మొత్తం ఇవి ఎంత అయినాయి?
వందలు అయినమ్మా.
200? ఎందుకు 150 కదా.
కాదమ్మా, ఇవి
ఎల్లో కలర్ ఇచ్చిరా?
200 అమ్మా, 400 అమ్ముతారమ్మా బయట. నేను 200 పెడుతున్నా.
150 ఫిక్స్ అమ్మ. ఇంకా
నువ్వు కొనుక్కున్నా ఇంకా అంతే అమ్మా.
180.
400 అమ్ముతారమ్మా బయట.
నీకు.
దేవుడి కన్నా 200కి ఇస్తున్నామ్మా, నేను తక్కువ.
ఇక సరే అమ్మ తీసుకో 200 పట్టు.
అమ్మా
ఏమని
ఎంత పూలు?
అమ్మా నీకు కూడా 200 ఫిక్స్ అమ్మా.
ఇవి మొత్తం 400 అయినాయి కదా, అయితే ఇక తగ్గారా?
100 తగ్గించినామమ్మా మీకు.
ఇక సరే ఇస్తా పట్టు, తీసుకోండి. 400 ఇచ్చినండి.
దొరికిందమ్మా బేరం. 400 200కి ఇస్తుంటే అందరు ఎక్కువ రేట్లు పెడుతుంటే నేను తక్కువ రేట్లు పెడితే వీళ్ళు బాగా కలర్ సంతలో అన్నీ మంచి మంచి ఫ్రెష్ కొనుక్కొచ్చుకొని తెస్తే వీళ్ళకైతే ఎంత
ఇది దేవుడికి ముచ్చుకుంటున్నా. లేట్ అవుతుంది, దేవుడి కళ్ళు కాడికి పోవాలి, పదండి.
దేవుడి కాడికి పోవాలి.
దగ్గర పోయి చూద్దాం దా.
సేమ్ సేమ్ అంతే.
అరే ఇందాకట్లా వచ్చినామే కాడు లెక్క.
ఇందాక
క్షమిస్తున్నాను లేవని మీరు మోసం చేయొద్దురా.
స్వామి మాకు తెలియక తప్పు చేశాం స్వామి, క్షమించండి.
క్షమిస్తున్నాను, ఇంకోసారి అలా చేయకండి.
చెయ్యం,
అమాయకులైన పూలు అమ్ముకునే వాళ్ళని నిందించకండిరా.
మాకు తెలియదు స్వామి, ఈ కాడి నుంచి అట్లా చేయం స్వామి, క్షమించండి.
ఈసారికి క్షమిస్తున్నాను, ఇంకోసారి మీరు ఇలా చేస్తే నేను వదిలేస్తున్నాను. ఇంకోసారికి ఇలా చేస్తే మీకు నేను సరైన బుద్ధే కల్పిస్తాను మీకు.
సరే స్వామి, సరే ఈ కాడి నుంచి చెయ్యం స్వామి. స్వామి
పట్టండి.
మేము ఈ కాడి నుంచి చెయ్యం స్వామి అలాగా.
ఈసారి
సరే.
అమ్మా పూలు పూలమ్మ
అరే పూలమ్మ వస్తుందిరా. అరే పూలమ్మ ఇటుదా.
ఏందమ్మా, ఏం పూలు కావాలమ్మా?
మీరు మొన్న అమ్మిన ధరకే తీసుకోకుండా మేము తక్కువ ఎక్కువ చేశామమ్మా, సారీ. దానికి మాకు దేవుడు శిక్ష చేసిండమ్మా, సారీ.
ఓకే అమ్మా, ఏం కావాలి చెప్పురమ్మా.
మాకు పూలు కూర్చోండి.
ఏం పూలు కావాలి చెప్పురమ్మా.
మీరు చెప్పిన రేటుకే వేయండి.
ఏమేం పూలు కావాలి చెప్పు. ఈ పూలు
ఇవి పావు కిలో ఇవ్వండి. ఇవి కనుక మీ కాడ ఎన్ని పూలు ఉన్నాయి అన్ని పావు కిలో పావు కిలో ఇచ్చేయండి.
నాకు కానీ పావు కిలో ఇవ్వండి. ఓకే, నాకు కానీ
రామ్ తనకు పావు కిలో ఇచ్చేయండి. నేను ఒక్కదాన్ని తీసుకుంటాలేండి, నాకు ఇచ్చేయండి పావు కిలో పావు కిలో ఇద్దరు.
అన్నా
ఎందుకండి మొన్న ఎక్కువ ఇచ్చారు, ఇవాళ తక్కువ ఇచ్చారు.
అన్న అయిపోయినాయి అమ్మ, అయిపోతున్నాయి.
సరే సర్లేండి, ఎంత అంత ఇచ్చేయండి.
ఇంకేం కావాలి? అన్నీ కావాలి
ఇవి ఇవ్వండి.
అన్నీ ఇచ్చేయండి. మీ కాడ ఏమేమి ఉన్నాయో పూలు అన్నీ
అమ్మా.
విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చి అమ్మ మీరు అమ్ముతారు.
ఆడెవ్వరు కొనుక్కోవట్లేదమ్మా, అందుకని ఇంత దూరం వస్తున్నా.
ఆడ మొత్తం ఫ్యాషన్ పూలు ఎక్కువ అయిపోతున్నాయి.
అందుకని ఆ నుంచి కోసుకొచ్చి రోజు ఇలా అమ్ముకుంటున్నమ్మా.
అవునా, మీకు వెళ్ళి వాటర్ వేస్తారా అప్ప పూలమ్మకి?
ఏం వదిలేమ్మా, బుద్ధి వచ్చిందమ్మా, దేవుడు మంచి కళ్ళు తెరిపించింది మిమ్మల్ని.
అవును, క్షమించు తల్లి మమ్మల్ని.
ఇంకా బయట వచ్చినమ్మా, అన్నీ వచ్చిన
ఇవి రాలే. ముద్ద ముద్దు ముద్దు
పట్టమ్మ ఎల్లో రాలే, అన్నీ ఇచ్చినామమ్మా.
ఎలా వచ్చింది? అవి వంకాయ కలర్వి శివయ్య పెట్టి పూలు కొన్ని వచ్చినాయి.
అన్నీ మా దగ్గర అయిపోతున్నాయమ్మా.
సరే.
400 అయిందమ్మా, 400 అయిందమ్మా.
వాంబ 500 400 ఇస్తాం. పట్టమ్మ పట్టమ్మ 600.
సరే. దేవుడు బాగానే కళ్ళు తెరిపించింది పోరాలి.
వాటర్ తాగుతారా అమ్మ?
వద్దు.
సరే అమ్మ, వెళ్ళిరండి.
ఓకే అమ్మ,
జాగ్రత్త, అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉండండి.
ఓకే అమ్మా.
అరే మళ్ళా శివయ్య కడి ఇది చెప్పుకుందాం పదండి రా. శివయ్య, ఇవాళ మేము అమ్మ చెప్పిన ధర కంటే ఎక్కువ ధరకే ఇచ్చినాము శివయ్య. ఈసారి మేము ఈసారి మీరు మొన్న మాకు బుద్ధి చెప్పారు కాబట్టి ఈసారి మేము తప్పు.
ఇంకేం కావాలో అడగండి.
ఏం లేదు శివయ్య, నాకు ఒక చిన్న కోరిక. మేము ఇల్లు కట్
మంచి చదువుకొని క్లాస్ ఫస్ట్ రావాలి.
నాకేం లేదు.
తదాస్తు, మీకు ప్రసాదిస్తున్నాను. వెళ్తున్నానమ్మా, ఇంకా నా అవసరం లేదనుకుంటున్నాను మీకు.
శివయ్య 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 అని మా శివుడే దేవుడని
తదాస్తు.
శివ.
శివుడు.